మేడారంలో వనదేవతలను పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క దర్శించుకున్నారు. ముందుగా పసరలోని గుండ్లవాగు బ్రిడ్జిను, దయ్యాలవాగు సమీపంలో ఉన్న రోడ్డు, చింతల్ క్రాస్ రోడ్డు వద్ద పార్కింగ్ స్థలాలను పరిశీలించారు. అదేవిధంగా చిలుకలగుట్ట, వీఐపీ పార్కింగ్, బస్టాండ్ను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి మేడారం మహాజాతర పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ములుగు ఎస్పీ గౌస్ ఆలం, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు.
శ్రీ సమ్మక్క సారలమ్మలో ఉన్నటువంటి జాతర ఉన్నటువంటి సందర్భంలో మరి ఏర్పాట్లకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో ఈరోజు ఆ స్పాట్స్ అన్ని కూడా ఏదేది ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో వాటన్నింటిని కూడా మరి పరిశీలించి, ముఖ్యంగా ములుగు ప్రాంతం మీకు అందరికీ తెలుసు, చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం, అడవులు ఉన్నటువంటి ప్రాంతం, వనరులు ఉన్నటువంటి ప్రాంతం. కానీ వనరులు ఎంతసేపు ఇతర ప్రాంతాలకు తరలించకపోవడానికే గత ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేసింది. మరి ఈ ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించి నిర్లక్ష్యం కూడా వ్యవహరించింది. ప్రశ్నిస్తే అసెంబ్లీలో గొంతు నొక్కిరు, సెక్రటేరియట్లో కూడా పోకుండా అడ్డుకున్నటువంటి సందర్భం కూడా మీకు తెలుసు. ఏది ఏమైనా ఈ నియోజకవర్గాన్ని ఇతర ప్రాంతాలతో మరి పోటీ పడుతూ అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం అనునిత్యం ప్రతిక్షణం ఈ ప్రాంత అభివృద్ధితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి నా బాధ్యతలను కూడా నేను సక్రమంగా నిర్వర్తిస్తూ రాష్ట్రంలో అనేక శాఖలు మా డిపార్ట్మెంట్లో ఉండడం జరిగింది. Panchayat Raj and women and child development సంబంధించి రూరల్ వాటర్ సప్లై, తర్వాత రూరల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతాన్ని మరి అందరి యొక్క సహాయ సహకారాలు, సూచనలతోటి, ప్రజల యొక్క సూచనలు, మేధావుల యొక్క